హాయ్ గైస్, ఈరోజు నేను Chicken biriyani చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel varam multi gaddam. ముందుగా మనము వీటికి one and half K G chicken తీసుకున్నాను. అలాగే నీట్గా కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి ఉంచుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకున్నాను. కొబ్బరి పేస్ట్ చేసి ఉంచుకున్నానండి బల్కుగా. అలాగే నాలుగు టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ మనకి ఓల్ గరం మసాలా కావాలి. అందులో ఒక స్పూన్ సోంపు, నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు ఇంచీల చెక్క చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ఇందులోకి నేను కుక్కర్లో వండుతున్నానండి బిర్యానీని. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడైన తర్వాత ఇందులోకి మనము రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. అలాగే మనం ఎంత ఆయిల్ తీసుకున్నామో అంత క్వాంటిటీ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా నేను అంతే తీసుకుంటున్నానండి. ఎంత నూనె వేసానో అంత నెయ్యి వేసుకుంటున్నాను, టూ స్పూన్స్. ఈ ఆయిల్ నెయ్యి బాగా వేడైన తర్వాత మనము ఓల్ గరం మసాలా పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ఓల్ గరం మసాలా ఇందులో వేసుకోవాలి. ఓల్ గరం మసాలా బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగాయి కదా. ముందుగా మనము కడిగి నీట్గా పక్కకు ఉంచుకున్న చికెన్ పీసెస్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. చికెన్ పీసెస్ ఇందులో వేసుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మనం ఆయిల్ ఏదైతే వేసుకున్నా ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకోవాలి ముక్కని. ముక్క మొత్తం ఆయిల్లో వేగి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఈ ముక్కలకు పట్టేట్టు కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
మనము ముక్కల్ని వేయించేటప్పుడే ఉప్పు వేసుకున్నామంటే ముక్కలకి బాగా ఉప్పు పడుతుంది. అందుకే నేను ఇప్పుడు కొద్దిగా ఉప్పు ముక్కలకు పట్టడానికి వేసుకున్నాను. అలాగే ముప్పావు చెంచా పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి అడుగు పట్టకుండా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇందులోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే one and half K G chicken వేసుకుంటున్నాం కదా, అలాగే one and half K G rice కాబట్టి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేదాకా మంచిగా అడుగు పడకుండా వేయించుకోవాలి. అలాగే మనము మిక్సీకి వేసి ఉంచుకున్నాం కదా కొబ్బరి పేస్టు. కొబ్బరి పేస్ట్ అంటే పేస్ట్గా కాదండి, బరుకుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుని బాగా వేయించుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత కింద అడుగు పడుతుంది, మనం చూసుకుంటూ కలుపుకోవాలండి జాగ్రత్తగా. అలాగే మనము టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా ఇప్పుడు వేసుకుని వేయించుకోవాలి. ఈ బిర్యానీ తమిళనాడు సైడ్లో ఫేమస్ అండి. సేమ్ ఇలాగే చేస్తారు కోయంబత్తూరు ఆ సైడు. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుని వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే నెయ్యి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత. ఈ పుదీనా కొత్తిమీర నుంచి వచ్చే అరోమా మనం Chicken biriyani చేస్తుంటే పక్కన వాళ్ళకి కూడా ఆ స్మెల్ అంత దూరం వెళ్తుంది, అంత బాగుంటుంది అనమాట. పక్కింటి వాళ్ళకి కూడా వస్తుంది ఆ స్మెల్, అలా ఉంటుంది.
మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పక నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. బిర్యానీకి కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి, ఉండాలి కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు కనుక కారం ఎక్కువ ఇష్టం లేకపోతే మీ టేస్ట్కి ఎంత కావాలో అంత వేసుకోండి. మా ఇంట్లో అందరూ కారం ఎక్కువ బాగా తింటాం కాబట్టి కారం ఎక్కువ వేస్తాను నేను. అలాగే ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. మనం ముక్కలకు పట్టేలాగా ఇందాక వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం బిర్యానీ సరిపడే ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి. కంపల్సరీ నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి నేను ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. పిండుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను వన్ కేజీ రైస్కి నేను వన్ కేజీ రైస్కి టూ కేజీస్ వాటర్, అంటే వన్ కేజీ రైస్ పట్టే గిన్నె తీసుకుని ఆ గిన్నెలో one K one K G rice పట్టేంత గిన్నెలో వేసుకున్నాను. అదే గిన్నెలో రెండు గ్లా రెండు గిన్నెల వాటర్ వేసుకున్నాను. వేసుకుని బాగా ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత మనకి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, మూడు విజిల్స్ రాకూడదు, మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే మనము ఇందులో నెయ్యి ఆయిల్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది కాబట్టి రెండు విజిల్స్ సరిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు టూ విజిల్స్ వచ్చేసింది. స్టవ్ కట్టేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్ Chicken biriyani చేయడం. మీకు గనక నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అరిటాకులో బిర్యానీ తింటే అబ్బా, అందులో నుంచి వచ్చే అరోమానే వేరండి. ఆ టేస్టే వేరు, అరోమానే వేరు. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు వేడి వేడి బిర్యానీ అరిటాకులో వేసుకొని తినాలంటే చాలా ఇష్టం. నాలాగే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది రైసు, అంత బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. Thank you for watching.